హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని నుంచి వచ్చేసి మనకి 6,000 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారు కదా. సో చూసిన విధంగానే ఈ రోజు ఏప్రిల్ 15వ తారీఖున గొప్ప శుభవార్త అయితే రావడం అయితే జరిగిందండి. ఏంటంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది విడుదల అవుతున్నాయి కాబట్టి ఈ రోజున మనకైతే ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో ఒక్కసారి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి ఏ జిల్లాల వరకు అయితే వస్తున్నాయి అన్ని విషయాలు అయితే తెలుసుకోవచ్చండి. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. సో ఈ రోజు కనుక మీరు డేట్ కనుక చూసుకుంటే ఏప్రిల్ 15వ తారీఖు అండి. సో ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ప్రజలకైతే ఎన్నో పథకాల గురించి ప్రారంభిస్తామని చెప్పారు. ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలా రోజుల నుంచి వచ్చేసి రైతులు అయితే అడుగుతున్నారండి. దాంతో కూడా మనకైతే నిన్న అంబేద్కర్ జయంతి రోజున కూడా చాలా వరకు అయితే మనకైతే వచ్చిన ఎమ్మెల్యేలు అందరైతే అడుగుతున్నారు, మాకు రైతు రుణమాఫీ కాలేదు, రైతు బంధు సంబంధించిన డబ్బులు రాలేదైతే అంటున్నారండి. అసలు ఎంతవరకు మన తెలంగాణలో డబ్బులు జమ చేశారు, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటని మొత్తంగా తెలుసుకుందాం. మొత్తంగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా కోసం దాదాపు 18,000 కోట్ల రూపాయలు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. సో 18,000 రూపాయలు అని మనకైతే చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా అందరికైతే ఒకే పంటకు సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో 18,000 కోట్లలో వచ్చేసి మనకైతే ఒక పంటకి 9,000 కోట్లు అనుకుంటే ఇప్పుడు దాకా మన తెలంగాణలో కేవలం 4,700 కోట్ల రూపాయలు మాత్రమే అందించడం అయితే జరిగింది. అది కూడా 5 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే రావడం అయితే జరిగిందండి. ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో ఈ రోజు నుంచి 5 నుంచి 10 ఎకరాలు ఉన్న వారికి అయితే ఈ రోజు నుంచి మళ్ళొక్కసారి అయితే ప్రారంభించామని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికీ అయితే మనకైతే ఇప్పటి నుంచి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే ఎంతవరకు అయితే వచ్చిందో వీడియో కింద కామెంట్ రూపంలో అయితే చెప్పండి. ఇంకా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోండి. అది కూడా మనకైతే ఏ యోగానైతే కలిస్తే కొత్త వాళ్ళకైతే అవకాశం అయితే ఉంటుంది. మీకు కూడా వచ్చే నెల నుంచి లేదా వచ్చే సీజన్ అయితే దాని నుంచి అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే మీరైతే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్ తరపున అయితే పొందవచ్చు. ఓకేనా? So thank you for watching.